ఓం కాలభైరవ స్వామి ఏ నమః. ఇప్పుడు మీరు చూస్తున్నది కాలభైరవ స్వామి ఆలయము. ఇక్కడ ప్రతి నెల అష్టమి రోజున విశేష పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ ఎవరైతే అష్టమి రోజున కాలభైరవ దీపాన్ని పెట్టి స్వామివారిని కోరిక కోరుకునేసి కోరుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. ప్రతి నెల అలా ఎనిమిది నెలలు అష్టమి రోజున కాలభైరవ దీపాన్ని పెట్టుకునేసి ఒక పేపర్లో వాళ్ళ కోరికని, వాళ్ళ వాళ్ళ గోత్రము, వాళ్ళ పేరుని స్వామివారి దగ్గర పెడతారు. అలా ప్రతి అష్టమి రోజున ఎనిమిది నెలలు పెడితే ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఇక్కడ ప్రతి పౌర్ణమి తర్వాత వచ్చే అష్టమి రోజు పూజిస్తే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. ఇక్కడ ఈ ఆలయంలో ఇంకా మృత్యుంజయ స్వామి అంటే శివాలయం ఉంటుంది. అలాగే మృత్యుంజయ హోమాన్ని నిర్వహిస్తారు. ఇంకా వల్లి దేవసేన ఆలయం కూడా ఉంటుంది. దాంతోపాటు వినాయక స్వామి ఆలయం ఉంటుంది. పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయము, శనేశ్వర ఆలయం కూడా ఉంటుంది. కాబట్టి ఈ ఆలయంలో మరిన్ని పూజల విశేషాల గురించి తర్వాత వీడియోలో నేను పెడతాను.